హాయ్ అండి, welcome back to our channel devi Saraswati. ఈరోజు మన ఛానల్లో పచ్చి రొయ్యల కర్రీ వండుతున్నానండి. ఫస్ట్ పచ్చి రొయ్యలను తీసుకొని బాగా కడిగేసి ప్యాన్లో వేసి ఉప్పు పసుపు వేసి ఇలా నీళ్ళు వచ్చే వరకు చూడాలండి. చూడండి, వాటర్ వచ్చేసాయండి. దీంట్లో వాటర్ మొత్తం వచ్చేసాయి. దీన్ని తీసుకొని పక్కన పెట్టేసుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక మనం కడిగి పెట్టుకుని మగ్గించుకున్న రొయ్యల్ని ఈ ఆయిల్లో వేసి కొద్దిగా వేయించుకొని తీసి పక్కన పెట్టేసుకొని అదే ప్యాన్లో పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించుకోవాలండి. పచ్చిమిర్చి లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక మనం వేయించి పెట్టుకున్న రొయ్యల్ని ఇందులో వేసేయాలండి. ఇవి వేసాక ఒకసారి కలుపుకొని 1 మినిట్ వేయించుకున్నాక దీనిలోకి పసుపు ఉప్పు వేసి కలుపుకోవాలండి. చూడండి, పసుపు ఉప్పు వేసి కలుపుకున్నాక దీనిలో కారం కూడా వేసేసి బాగా కలుపుకొని ఒక నిమిషం కలుపుకున్నాక దీనిలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వేయించుకుని కలుపుకొని దీనిలోకి వాటర్ పోసి ముక్క ఉడికే వరకు ఉంచుకోవాలండి. చూడండి, నీళ్ళు మరుగుతున్నాయి. చూడండి, మనం పోసిన వాటర్ని ముక్క ఉడకడానికి పనికొస్తాయండి. చూడండి, కూర దగ్గరికి వచ్చేసింది. దీన్ని తీసుకుని సర్వింగ్ బౌల్లో తీసుకుంటే పచ్చి రొయ్యల కర్రీ రెడీ. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి devi Saraswati channel. Thank you.